Welcome to our channel. July మాసంలో ద్వాదశ రాశులకి ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా గ్రహాల సంచారంలో మార్పు అనేది ఫలితాల యొక్క ప్రభావంపై చూపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా july మాసంలో గ్రహాల యొక్క సంచారంలో మార్పును మనం కనుక పరిశీలన కనుక చేసినట్లయితే july మాసం 16వ తేదీన మంగళవారం రోజు రాత్రి 11:28 సూర్యుడు కర్కాటక రాశిలోనికి ప్రవేశం చేస్తూ ఉన్నాడు. సూర్యుని యొక్క సంచారంలోని మార్పు ఏదైతే ఉందో ఈ యొక్క మార్పు అనేది july నెల మొత్తం కూడా ముఖ్యంగా ఒక 4 రాశుల జాతకులకు సూర్యుడు విశేషంగా యోగిస్తూ ఉంటాడు. 4 రాశుల్లో మొట్టమొదటి రాశి కన్యా రాశి వారు. ముఖ్యంగా కన్యా రాశి జాతకులకు సూర్యుడు లాభస్థానంలో ప్రవేశం చేశాడు. కాబట్టి వృత్తిపరంగా మంచి ప్రమోషన్స్ అనేవి రావటానికి, వృత్తిలో కూడా అత్యున్నత స్థాయికి ఎదగటానికి ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి జాతకులకు అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా తులారాశి జాతకులకు 10వ స్థానంలోకి సూర్యుని యొక్క సంచారము అనేది మారుతూ ఉంది. కాబట్టి రాశి వారికి july మాసంలో గవర్నమెంట్ ఉద్యోగ ప్రయత్నాలు అనేవి తులారాశి జాతకులకు చాలా విశేషంగా అద్భుతంగా కూడా యోగించబోతూ ఉన్నాయి. అదేవిధంగా ప్రమోషన్స్ కూడా అద్భుతవంతమైనటువంటి స్థాయిలోకి రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. వృత్తిపరంగా మంచి పదవి లభించడానికి యోగం కూడా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా వృషభ రాశి జాతకులకు కూడా సూర్యుని యొక్క సంచారం అనేది july మాసంలో మూడవ సంచారంగా జరుగుతూ ఉంది. కాబట్టి వృషభ రాశి వారికి కూడా సూర్యుని యొక్క అనుగ్రహం వల్ల మంచిగా తండ్రి తరపు వారి యొక్క ఆస్తులు సంక్రమించడానికి అవకాశం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా వృత్తిపరంగా కూడా ఎదుగుదల అనేది ఉంటూ ఉంటుంది. కుంభరాశి జాతకులకు కూడా సూర్యుడు 6వ స్థానంలోనికి మారుతూ ఉన్నాడు. కాబట్టి కుంభరాశి జాతకులకు july మాసం ఏదైతే ఉందో, సూర్యుని యొక్క సంచారం ఏదైతే ఉందో అనారోగ్యపరమైనటువంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి july మాసము 16వ తేదీ నుంచి ప్రధానంగా కన్యారాశి, తులారాశి, వృషభ రాశి, కుంభరాశి 4 రాశుల వారికి కూడా సూర్యభగవానుడు అద్భుతంగా అనుగ్రహిస్తూ ఉంటాడు. ఈ యొక్క july మాసంలో నవగ్రహాల్లో కుజుడి యొక్క సంచారం కూడా ఏర్పడబోతూ ఉంది. july మాసం 12వ తేదీన కుజుడు సాయంత్రము 6:59 వృషభ రాశిలోనికి ప్రవేశం చేస్తూ ఉంటాడు. కుజగ్రహం యొక్క సంచారంలో మార్పు వలన ఈ యొక్క july మాసంలో 3 రాశుల వారికి కూడా యోగిస్తూ ఉంటుంది. మొట్టమొదటి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి జాతకులకు కుజుడు 11వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. కర్కాటక రాశి జాతకులు july 12 తర్వాత ప్రాపర్టీ కొనుక్కుంటే చాలా తక్కువ రేటుకు కొనుక్కోవడానికి యోగాలు ఉంటూ ఉంటాయి. ప్రాపర్టీ అమ్ముకుంటే మంచి యోగం వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. గృహయోగము, భూలాభము అన్నీ కూడా ఈ కర్కాటక రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా తులారాశి వారికి, వృశ్చిక రాశి వారికి కూడా ఎంతో అద్భుతంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క 6 రాశి వారికి కూడా july మాసం అద్భుతంగా ఉండబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.